సొరకాయ కూర అంటే ఇంట్లో వాళ్ళందరూ మొహం చాటేస్తున్నారా అండి? అయితే ఈ సీక్రెట్ ఇంగ్రీడియంట్ వేసి సొరకాయ కూర చేయండి, ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా తింటారు. Hi hello, welcome back to our channel Sai Syamala collections and vlogs. ఇవాళైతే సొరకాయ కూర టేస్టీగా చేయడానికి ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ చెప్తాను. ఒక లేత సొరకాయ తీసుకున్నానండి నేను, పెద్దది రౌండ్ తీసుకున్నాను. దాన్ని ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈ సొరకాయ లేతగా ఉంటేనే టేస్ట్ అద్దరిపోతుంది. సొరకాయ ముక్కలు కట్ చేసుకున్నాక మనం ఏ కూరకైనా చెప్పేది చేసేది ఒకటే కదండి, స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టడం, అది కామన్ పాయింటే కదా. సో బాండీ పెట్టి అది కొంచెం హీట్ ఎక్కాక ఆయిల్, దీనికి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, కొద్దిగా వేయాలి. ఎప్పుడు కొద్దిగా ఆయిల్ వేసి చేసే ఇంగ్రీడియంట్స్కి ఏంటంటే ఆయిల్ వేసాక ఒక్కసారి బాండీ కనుక ఇలా అన్నారంటే మొత్తం ఆయిల్ అంతా స్ప్రెడ్ అవుతుంది. స్ప్రెడ్ అయ్యి మనం వేసే ఇంగ్రీడియంట్స్కి ఆయిల్ పడుతుందన్నమాట. దాంట్లో కొద్దిగా జీలకర్ర వేయాలి, అలాగే పచ్చిమిర్చి చీల్చి వేయాలి. ఇది గుర్తుపెట్టుకోండి, పొడుగ్గా చీల్చి వేస్తేనే ఈ కర్రీకి టేస్ట్. అది కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని వేసేసేయండి. ఇందులో వేసేసిన తర్వాత చిటికెడు పసుపు, కామనే కదా అన్ని కూరలకి, పసుపు వేసి ఒక్కసారి మిక్స్ చేసేయాలి. గుర్తుపెట్టుకోండి, ఉప్పు వేయట్లేదు మనం ఇప్పుడే ఇందులో. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఉంటేనే ఈ కర్రీ అయితే అర్థమవుతుంది. వీడియో స్కిప్ చేసి చేసి చూడొద్దండి. సో ఒక్కసారి ఈ పసుపు అంతా ఈ సొరకాయ ముక్కలకి పట్టేటట్టు ఒక్కసారి తిప్పేసుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి సొరకాయ తొందరగా మగ్గిపోతుందండి. ఒక 4 to 5 minutes ఉంచారంటే కనుక చక్కగా మగ్గిపోతుంది. హైలో అయితే అస్సలు పెట్టద్దండి, ఎందుకంటే సొరకాయ వాటర్ కర్రీ కదా, తొందరగానే మగ్గుతుంది. ఉప్పు వేయకపోయినా కూడా మగ్గుతుంది. చూసారా, కలర్ మనకి చేంజ్ తేడా తెలుస్తుంది. అలాగే ముక్క కూడా ఆవిరికి మగ్గింది కదా. సో ఇప్పుడైతే అసలైన సీక్రెట్ టేస్టీ ఇంగ్రీడియంట్ రాబోతోంది. చూడండి, ఒక పొడి కలుపుతున్నాను. ఈ పొడి ఏంటంటే మనకి పుట్నాలు, అంటే చట్నీ పప్పు ఉంటుంది కదా, చట్నీ పప్పు, జీలకర్ర, ఉప్పు, ఎండుమిర్చి, దేన్ని వేయించక్కర్లేదండి. పుట్నాలు, జీలకర్ర, ఉప్పు, ఎండుమిర్చి, ఆ నాలుగిటిని మిక్సీ పట్టేసి పొడి చేసేసి ఆ పొడిని ఈ కర్రీలో వేయాలండి. సో ఇది మగ్గిన తర్వాతే వేయాలి, ఫస్ట్ వేయకూడదు అనమాట. మగ్గిన తర్వాత వేసి కలిపేసి సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఒక 2-3 మినిట్స్ అలాగే ఉంచేయండి. పచ్చివాసన అంతా పోతుంది, ఈ కూరకి పొడి అంతా పడుతుందండి. ఒక 2-3 మినిట్స్ తర్వాత తీసి చూస్తే కూర చాలా బాగుంటుంది. అటు గ్రేవీ కాదు, ఇటు ఫ్రై కాదన్నట్టు చాలా బాగా వస్తుంది. ఇంకా పైనుంచి కొత్తిమీర ఆర్ కరివేపాకు రెండిట్లో ఏదో ఒకటి వేసుకోవచ్చు. వేసుకుంటే కూర రెడీ అయిపోతుంది. ఇది చపాతీలోకి చాలా బాగుంటుంది. అలాగే రైస్లోకి తింటే కనుక వేడి వేడి రైస్లో తింటే చాలా బాగుంటుంది. చాలామంది పిల్లలు ఇష్టపడరు అనమాట, సొరకాయ అంటారు. అలాంటప్పుడు చప్పటి కూర అలా చేసే కన్నా ఇలా చేస్తే హెల్దీ వెజిటబుల్ ఎలాగోలాగా పిల్లలకి అందడం మనకు కావాలి కదా. అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేయండి. మరి రెసిపీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి అలాగే వదిలేయకుండా షేర్ కూడా చేయండి, వేరే వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది కదా. అలాగే రెసిపీ నచ్చిందా లేదా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఏదన్నా రెసిపీ కావాలి నా స్టైల్లో అనుకుంటే దాన్ని మీరు కామెంట్ చేస్తే నేను చేస్తానండి ఖచ్చితంగా.
Signing off Sai Syamala Collections and Vlogs. Thank you for watching. We'll meet in the next video.